పేదలకు అన్నం వడ్డిస్తున్న వడ్డేమాన్ రాజేంద్ర ఎంఎ పొలిటికల్ సైన్స్ పూర్తి చేసినట్లుగా తెలిపారు. చిన్న చింతకుంట మండలంలోని చిన్న వడ్డేమాన్ గ్రామం తన సొంత గ్రామంలో పూట తింటే మళ్లీ పూటకు పస్తులుండే కొంతమందిని గుర్తించి వారికి రోజుకో పూట అన్నం పెట్టి కడుపు నిండుతున్నారు. తను చేస్తున్న సేవకు దాతల సహాయం మాత్రం వద్దు, కానీ మీ మీ గ్రామాలలో పూట తింటే మళ్లీ పూట వస్- పస్తులుండే పేదలను గుర్తించి వారికి అన్నం పెట్టే సేవ చేయాలని కోరారు. వడ్డేమాన్ రాజేందర్ నివాసంలో నిరుపేదలకు ఒక్క పూట అన్నం పెడుతున్న కేంద్రానికి స్థానిక విలేకరులు ఎండి రఫీక్, సారంగపాణి పరిశీలించి పేదలకు అన్నం వడ్డించారు. రాజేంద్ర సేవలపై పలువురు హర్షం వ్యక్తం చేస్తున్నారు.
అవ్వ, అన్నం సరిపోయిందా? ఇవాళ కూడా మెత్తనే చేసినాం.
బాగుంది, మెత్తగా ఉంటేనే మంచిగా వస్తుంది.
ఆ. ఇప్పుడు నీరు పెట్టు రఫీక్.
సరిపోయింది.
సరిపోయిందా?
రాజేందరు రోజు పప్పు అన్నం పెడుతుండు, మంచిగా ఉంది.
పెడుతున్నాడు సన్న బువ్వ పప్పు మంచిగా పెడుతున్నాడు అబ్బా.
నయం నీళ్ళు నయం.
నా కొడుకు బాగా పెడుతుండు మంచిగా. తిన్న కాడికి పది పోతుంది.